మన హిందూ సంస్కృతిలో పాముని దేవుని ప్రతినిధిగా భావిస్తాం. శివుడంతటి వాడే పాముల్ని తన తలపై ధరించాడు. జీవ పరిణామ ప్రక్రియలో మానవ జన్మ వైపు పడిన అడుగుల్లో పాము జన్మ ఒక ముఖ్యమైన జీవం. అందుకే ఈ సంస్కృతిలో మీరు ఏ గుడికి వెళ్ళినా అక్కడ పాములుంటాయి. అయితే ఇక్కడ కథలో ఒక పాము పగబట్టుకుని కొన్నేళ్ల నుంచి ఒక చెట్టు మీద కూర్చుని ఉంది. మరి ఆ విషయం గురించి, పాములకు సంబంధించిన ఇంకొన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాజస్థాన్లోని ఒక గ్రామంలో మూడు వందల సంవత్సరాలుగా ఒక ఇచ్చాదారి నాగిన్ ఇప్పటికీ సజీవంగా ఉందని పురాణాల్లో రాసి ఉంది. ఆ నాగిని ఇప్పటికీ ఒక పెద్ద మర్రి చెట్టు మీద కూర్చుని తన నాగుపాము కోసం వేచి చూస్తోంది. వీళ్ల మధ్య ప్రేమ ఎంత గొప్పదో ఇచ్చాదారి నాగిని నిరీక్షణ చూస్తే అర్థమవుతుంది. ఒక ఇచ్చాదారి నాగిని తన నాగుపాము పట్ల చాలా విశ్వాసంగా ఉంటుందని చెబుతారు. వారి ప్రేమ చాలా గొప్పది, పవిత్రమైంది కూడా. వారి ప్రేమను ఏడు జన్మల పాటు కొనసాగించే శక్తి వారికి ఉంటుంది. అలా ఇప్పటికీ ఆ నాగిని బతికే ఉందని, తన నాగు కోసం చూస్తోందని అక్కడి స్థానికులు నమ్ముతూ ఉంటారు. రాజస్థాన్లోని అజూరి గ్రామంలో ఇలాంటి దృశ్యమే కనిపించింది. నిజానికి గ్రామానికి కొంత దూరంలో శిథిలమైన కోట ఉంది. దానికి దగ్గరగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ ప్రాంతం కొంతవరకు నిర్మానుష్యంగా ఉంటుంది. అయితే ప్రజలు ఆ ప్రాంతంలో తిరుగుతూనే ఉంటారు. అలా అటు నుంచి ఇటు నుంచి వెళ్లే వాళ్లకు ఆ సర్పం కనిపిస్తూనే ఉంటుందట. ఒకరోజు ఆ నాగిని తన నాగుపాముతో లేనప్పుడు ఒక పెద్ద డేగ నాగుపామును పట్టుకుని ఎగిరి వెళ్లి నాగుపామును చంపిందని గ్రామ పెద్దలు చెబుతారు. నాగిని తిరిగి వచ్చి చూసుకునేసరికి తన నాగుపాము లేకపోవడంతో ఎంతో బాధపడిందని, చూస్తూ చూస్తూ అది కాస్త తన నాగు కోసం మూడు వందల ఏళ్లుగా అదే మర్రి చెట్టుపై ఎదురు చూస్తోంది అని కూడా చెప్తారు. ఆ సర్పం గురించి చెప్పినప్పుడు అది స్త్రీ రూపంలో కనిపిస్తుందని కూడా అంటారు. తరచుగా పగటిపూట అంతా ఎడారిగా నిర్మానుష్యంగా మారినప్పుడు చాలామంది ఆ చెట్టు దగ్గరకు వస్తారు. అక్కడి నుంచి ఏవో శబ్దాలు వినబడుతూనే ఉంటాయి. అక్కడి నుంచి తరచూ ఏడుపులు కూడా వినిపిస్తూ ఉంటాయని ఆ ఊరి వాళ్ళు చెప్తారు. గ్రామస్తులు మధ్యాహ్నం కానీ రాత్రి సమయాల్లో కానీ ఆ ప్రదేశం నుంచి వెళ్ళనే వెళ్లరు. అలా ఆ నాగిని ఇప్పటికీ ఉందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన జీవుల్లో పాము ఒకటి. కొన్ని పాములు చాలా ప్రమాదకరమైనవి. అవి కొన్ని సెకన్లలోనే మనిషిని చంపగలవు. ఇక చాలా రకాల పాములు మనుషులకు భయపడతాయి. మరోవైపు పాముల గురించి చాలా అపోహలు కూడా ఉన్నాయి. వీటిలో ఒకటి దాని వయస్సుకు సంబంధించింది. పాములు ఐదు వందలు లేదా వెయ్యి సంవత్సరాలు జీవించగలవని కొందరు వాదిస్తుంటారు. పాము వయస్సు గురించి తెలుసుకునే ముందు దాని జీవిత చక్రం గురించి తెలుసుకుందాం. పాము జీవిత చక్రం ప్రధానంగా మూడు దశలుగా విభజించబడింది. మొదటి దశ గుడ్డు. ఆడపాము ఒకేసారి పది నుంచి పదిహేను గుడ్లు పెట్టి పొదిగే వరకు వాటిని కాపాడుతుంది. గుడ్లు పెట్టకుండా నేరుగా పిల్లలకు జన్మనిచ్చే కొన్ని రకాల పాములు కూడా ఉన్నాయి. ఇక రెండవ దశ గుడ్ల నుంచి పిల్లలు బయటకు రావడం. సాధారణంగా పాము పిల్లలు యాభై నుంచి యాభై ఐదు రోజుల్లో గుడ్ల నుంచి బయటకు వస్తాయి. నలభై రోజుల్లో పిల్లలు బయటకొచ్చే కొన్ని జాతులున్నాయి. మరికొన్ని రకాల పాములైతే డెబ్బై రోజులు కూడా పడుతుంది. గుడ్డు నుండి బయటకొచ్చిన తర్వాత ఆడపాము వాటి గురించి ప్రత్యేకంగా ఆందోళన చెందదు. సపోల్స్ చిన్న కీటకాలను తినడం ద్వారా పాములు జీవిస్తాయి. వాటి శరీర పరిణామం సంవత్సరానికి దాదాపు నాలుగు రెట్లు పెరుగుతుంది. మూడవ దశ వయోజన లేదా పరిణితి చెందుతోంది. ఇది వివిధ జాతులపై ఆధారపడి ఉంటుంది. కొన్ని పాములు రెండు సంవత్సరాల్లో మరియు కొన్ని నాలుగు సంవత్సరాల్లో పెద్దవిగా మారతాయి. ఒకసారి పెద్దలయ్యాక పాములు సంవత్సరానికి కనీసం రెండు సార్లు తమ చర్మాన్ని తొలగిస్తాయి. సొంతంగా వేటాడడం నేర్చుకుంటాయి. కొన్ని జాతుల పాములు ఇతర జాతుల పాములను కూడా తమ ఆహారంగా చేసుకుంటాయి. అసలు విషయానికొస్తే పాము జీవితకాలం ఎంత? నిపుణుల అభిప్రాయం ప్రకారం పాము వయస్సు దాని జాతిపై ఆధారపడి ఉంటుంది. కొన్ని రకాల పాముల జీవితకాలం తక్కువగా, మరికొన్ని రకాల పాముల జీవితకాలం ఎక్కువగా ఉంటుంది. వాటి ఆహారం, జన్యుశాస్త్రం మరియు జీవావరణ శాస్త్రం వంటి అంశాలు పాము జీవితకాలంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. చాలా రకాల పాముల సగటు వయస్సు ఎనిమిది నుంచి పది సంవత్సరాలు. వన్ ఎర్త్లో ఇచ్చిన సమాచారం ప్రకారం అడవిలో నివసించే పాము యొక్క జీవితకాలం దాదాపు జూలో లేదా బందీగా ఉంచబడిన పాముతో పోలిస్తే దాదాపు సగం ఉంటుంది. ఎందుకంటే అడవిలో అవి పలు రకాల ప్రమాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇతర అడవి జంతువులు, ఎలుకలు, ముంగిస మొదలైనవి. ఇక బోవా కన్స్ట్రిక్టర్ లేదా పెద్ద పైథాన్ ఎక్కువ కాలం జీవించే జాతి. అవి దాదాపు నలభై సంవత్సరాల వరకు జీవించగలవు. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన పాముల్లో ఒకటి. ప్రపంచంలో కనిపించే అన్ని రకాల పాములలో కోబ్రా స్నేక్ అత్యంత ప్రముఖమైంది. విషపూరిత నాగుపాములు భారతదేశంలో కూడా కనిపిస్తాయి. నాగుపాము వయస్సు సాధారణంగా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉంటుంది. జూలో లేదా బందిఖానాలో ఉంచినట్టయితే వాటి వయస్సు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల వరకు ఉంటుంది. క్రైట్ భారతదేశంలో కూడా కనుగొనబడింది. దీని వయస్సు పది నుంచి పదిహేను సంవత్సరాల మధ్య ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది జాతుల పాములున్నాయి. అంతేకాకుండా వాటి సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే శాస్త్రవేత్తలు నిరంతరం కొత్త జాతుల పాములను కనుగొంటారు. శాస్త్రవేత్తల ప్రకారం మొత్తం పాము జాతులలో ఆరు వందల జాతులు మాత్రమే విషపూరితమైనవి, మిగిలినవి విషపూరితం కానివి అని చెబుతున్నారు. ప్రపంచంలోని అన్ని రకాల పాముల్లో డెబ్బై జాతులు మాత్రమే సముద్రంలో నివసిస్తాయి. అయితే పాము కాటు వేస్తే అదో పెద్ద సమస్యగా పరిణమిస్తుంది.
ఈ సమస్య భారత్తో పాటు చాలా దేశాల్లో తీవ్రంగా ఉంది. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అంచనా ప్రకారం ఏటా యాభై లక్షల మంది పాము కాట్లకు గురవుతున్నారు. పాము కాట్ల వల్ల మరణాలతో పాటు అంధత్వం, అవయవాలను తొలగించడం వంటి వాటి బారిన పడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ పేద జనాభాకు పాము కాట్ల ప్రమాదం ఎక్కువ. పాముకాటు విరుగుడు, ఆధునిక వైద్య సదుపాయాలు అందుబాటులో లేకపోవడం, నాటు చికిత్సలపై ఆధారపడడం దీనికి ప్రధాన కారణం. పాము కాటు వల్ల జరిగే నష్టాలను నివారించడానికి సాధ్యమైనంత వేగంగా యాంటీవీనం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ పాము కాట్లు ఎక్కువగా ఉండే దేశాల్లో యాంటీవీనం ఉత్పత్తి చేసే సదుపాయాలే లేవు. పాములన్నీ కాటేస్తాయి, కానీ కాటేసే పాములన్నీ విషపూరితం కాదు. కొన్నిసార్లు విషసర్పాలు కాటు వేసినా విషమెక్కదు. కొన్ని పాములు ఆహారం తీసుకున్న నాలుగైదు గంటల వరకు విషం విడుదలవ్వదు. అలాంటప్పుడు ఆ పాము కాటు వేస్తే విషం ఎక్కదు. పాముల్ని సాధారణంగా రెండు రకాలుగా వర్గీకరించారు. ఒక రకం పాముల్లో కోరలు పటిష్టంగా ఉంటాయి. అవి నాడీ మండలం, శ్వాస వ్యవస్థలపై దుష్ప్రభావం చూపే న్యూరోటాక్సిక్ వీనం కలిగి ఉంటాయి. ఇంకో జాతి పాముల్లో ముడుచుకునే కోరలుంటాయి. ఇవి తమ కోరలను తాము వేటాడేటప్పుడు, దాడి చేసేటప్పుడు ఉపయోగిస్తాయి. ఈ తరహా పాముల విషం మామూలుగా చర్మ కణజాలాన్ని ధ్వంసం చేసి రక్తస్రావం కలిగిస్తుంది. ఐర్లాండ్, ఐస్లాండ్, న్యూజిలాండ్ దీవుల్లో పాములు కనిపించవు. వాటి మనుగడకు అనువైన వాతావరణం లేకపోవడంతో అక్కడ పాములు ఉండవని జీవశాస్త్రవేత్తల అభిప్రాయం. ఇక అంటార్కిటా ఖండంలో, హిమాలయాల్లో కూడా పాములు కనిపించవు. కొన్ని పాములు నీటి అడుగున నివసిస్తాయి. అవి తమ చర్మం ద్వారా శాసిస్తాయి. నిజానికి పాము, ముంగిసలు జన్మతః శత్రువులు కావు. అయితే ఒకదానికొకటి ఎదురైనప్పుడు ఆత్మరక్షణార్థం అవి ఒకదానితో ఒకటి తలపడతాయి. అంతేకాదు, పాములు పాలు తాగవు. వాటి నోటి నిర్మాణం పాలు తాగేందుకు అనువుగా ఉండదు. కొన్ని దేశాల్లో పాముల్ని తింటారు. వాటి రక్తాన్ని లిక్కర్లో కలుపుకుని తాగుతారు. చైనా వంటి ఆసియా దేశాల్లో స్నేక్ వైన్ కూడా తయారు చేస్తారు. కొన్ని దేశాల్లో రోజుల వయసున్న పాముల్ని తెచ్చి పెంచుకుంటారని, ఇలా జాగ్రత్తగా పెంచుకుంటే అవి నలభై ఏళ్ల వరకు జీవిస్తాయని ప్రొఫెసర్ మంజులత చెప్పారు. పాము విషానికి కూడా చాలా ఔషధ గుణాలుంటాయని అన్నారు. యాంటీవీనం వీటి నుంచే తయారు చేస్తారని, వీటితో పాటు pains, cancer, arthritis, strokes, heart disease, haemophilia, hypertension వంటి ఆరోగ్య సమస్యలను నివారించడానికి, శస్త్రచికిత్స సమయంలో రక్తస్రావం జరగకుండా నిరోధించడానికి అవసరమైన ఔషధాల్ని కూడా పాము విషంతో తయారు చేస్తారని ప్రొఫెసర్ మంజులత తెలిపారు. పాములు అంతరించిపోతే జీవ సమతుల్యం దెబ్బతింటుంది. ఇప్పటికే చాలా దేశాల్లో పాముల్ని ఆహారం కోసం, వాణిజ్య అవసరాల కోసం వేటాడుతున్నారు. పాముల చర్మంతో తయారు చేసే వస్తువులకు చాలా గిరాకీ ఉంది.
దక్షిణ భారతదేశంలో ఇలారు అనే జాతికి చెందినవారు ఎక్కువగా పాముల్ని పట్టి వాటి చర్మాల్ని అమ్ముతుంటారు. తమిళనాడులో డాక్టర్ రోములస్ విటకర్ అనే హెప్టాలజిస్ట్ నేతృత్వంలో స్నేక్ కన్జర్వేషన్ కోసం పనిచేస్తున్న సంస్థ వారికి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. పాముల్ని పట్టి ఇచ్చిన వారికి డబ్బులిచ్చి ఆ పాముల నుంచి విషాన్ని సేకరించి తిరిగి వాటిని అడవిలో వదిలేస్తారు. ఇలా వాటిని సంరక్షిస్తున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.